Welcome to D six T V. Nagarjunasagar నియోజకవర్గ కాంగ్రెస్ పాలనలో యూరియా దొరకక ఇబ్బంది పడుతుంటే రైతులను పట్టించుకోని అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని నాగార్జునసాగర్ మాజీ ఎమ్మెల్యే భరత్ కుమార్ అన్నారు. పక్క రాష్ట్రంలో లేని యూరియా కొరత తెలంగాణ రాష్ట్రంలో కొరత రావటం దద్దమ్మ సీఎం రేవంత్ రెడ్డి చేతకనితనం వల్లే. గతంలో కేసీఆర్ గారు రైతులకు యూరియా ఎలా అందించారో కాంగ్రెస్ ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత వల్లే రాష్ట్రంలో యూరియా కొరత. తక్షణమే రేవంత్ రెడ్డి యూరియాపై సమీక్ష నిర్వహించి రైతులకు యూరియా అందించాలి. రాష్ట్రంలో ఖరీఫ్లో రైతులు యూరియా దొరకక ఇబ్బంది పడుతుంటే ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి వచ్చే సంవత్సరం కోసం రైతులు యూరియా దాచుకోవటం వల్లే కొరత ఏర్పడింది అనటం దురదృష్టకరం. మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్.
మన నాగార్జునసాగర్ నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాలు కూడా పెద్ద ఎత్తున యూరియా దొరక ఇబ్బంది పడుతున్నాయంటే ఇక్కడ దద్దమ్మ సీఎం ఉన్నాడు కాబట్టి ఇట్లాంటి దుస్థితి వచ్చింది, కానీ లేకపోతే ఇట్లాంటి దుస్థితి రాకపోదు అని చెప్పి పెద్ద ఎత్తున రైతులందరూ వాపోతున్నారు. ఒక్కసారి చిత్తశుద్ధితోటి గతంలో ఉన్నటువంటి పదేళ్ళు కేసీఆర్ గారు ఏ విధంగా వీళ్ళందరికీ యూరియా అందించిండో ఒకసారి మళ్ళొకసారి మీరు తెలుసుకోండి. మళ్ళా ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి ఇబ్బందులు కాకుండా తక్షణమే దాని మీద కూడా ఒక సమీక్ష నిర్వహించి ఇక్కడ రైతులందరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా ఏ రకంగా మీరు మోసం చేయాలని చూసినా కానీ ఇది ముమ్మాటికి మీ అసమర్థల చర్యల వల్లే ఈరోజు ఇక్కడ ఉన్న రైతులు ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే యూరియా పెద్ద ఎత్తున వీళ్ళందరికీ అందించాలి, వీళ్ళకున్న టైంకి అందించాలి. మిగతా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న ఎంపీ కూడా తెలిసి తెలవక ఇప్పుడు యూరియా తీసుకొని సంవత్సరం క్రితం వాడతాడంట. ఒక పది రోజులకు మించి అది వాడితేనే అది మొత్తం గడ్డలు కట్టి దేనికి పనికి రాకుండా అవుతుంది. ఇప్పుడు యూరియా కట్టలు దాచిపెట్టుకు వచ్చే సంవత్సరానికి ఇప్పటి నుంచే స్టాక్ పెట్టుకుంటారని మీరు స్టేట్మెంట్లు ఇవ్వడం నిజంగా దురదృష్టకరం. మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి ఢిల్లీకి వెళ్ళి మిగతా మంత్రులతోటి అక్కడ ఉన్న కేంద్ర మంత్రులు మెడలు వంచైనా సరే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు తక్షణమే యూరియా అందించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.